రామాయణం అనగానే ఈ ట్వంటీ ఫస్ట్ centuryలో కనిపించే మోస్ట్ సైంటిఫిక్ ఎవిడెన్స్ రామసేతు. అలాంటి రామసేతు నిర్మించిన వానరసేన ఎలా పుట్టిందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందంటే, శ్రీ మహావిష్ణువు దశరథునికి కొడుకుగా పుట్టి రావణ సంహారం చేస్తాను అని దేవతలకు వరమిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు రాక్షస సేనను ఎదిరించడానికి, రామునికి యుద్ధంలో సహాయపడ్డానికి దేవతలను వానరసేనను సృష్టించమని ఆజ్ఞాపిస్తాడు. అయితే అంతకు ముందే మన బ్రహ్మగారు ఆవలించడం వలన తన నోటి నుండి అతిశక్తివంతమైన జాంబవంతుడు ఎలానో పుట్టేశాడు. ఇప్పుడు మన దేవతల వంతు. మరైతే ఏ దేవతలు ఎవరిని పుట్టించారో ఇప్పుడు చూద్దాం. దేవతల రాజు దేవేంద్రుడు మహాబలవంతుడైన వాలిని, సూర్యుడు వాలికి తమ్ముడిగా సుగ్రీవుని, బృహస్పతి వానరులందరిలో బుద్ధిమంతురాలైన తారని, కుబేరుడు గంధమాదను, విశ్వకర్మ మన రామసేతు ఆర్కిటెక్ట్ అయిన నలుడిని, అగ్నిదేవుడు నీలుడిని, అశ్వినీ దేవతలు కవలలు అయిన మైంద మరియు ద్వివిదలను, వరుణుడు వాలి మామగారైన సుసేనుడిని, పర్జన్యుడు మహాబలశాలి అయిన శరభుని, వాయుదేవుడు మన రామాయణంలోనే most important and powerful character అయిన అంజనీపుత్రుడు హనుమంతుణ్ణి అప్సరస గంధర్వ కిన్నెర స్త్రీలలో పుట్టిస్తారు. ఈ పుట్టిన వానరులంతా మన వానరసేనలో సేనాధిపతులు, అంటే లీడర్స్ అనుకోండి. ఏ దేవతలకు ఏ పవర్స్ అయితే ఉంటాయో అలాంటి పవర్స్తో ఏ రూపం కావాలంటే ఆ రూపంలో మారగలిగే శక్తితో ఈ వానరులంతా పుడతారు. అలానే ఋషులు, మునులు, గంధర్వులు, కిన్నెరులు కూడా వాళ్లకున్న శక్తులతో కొన్ని లక్షల మంది వానరులను పుట్టిస్తారు. ఈ పుట్టిన వానరులంతా ఇంకా రీప్రొడ్యూస్ అయ్యి ఆ లక్షని కాస్త కొన్ని కోట్ల వానర సైన్యంగా మారుస్తారు. ఇలా వానర సైన్యం పుట్టింది. సరే గాని అదేంటి దేవుళ్ళు దేవతలతో పుట్టించకుండా అప్సరసలు, కిన్నెరులు, గంధర్వ స్త్రీలతో వానరులను పుట్టించారు? అంతేకాదు, మనం ఎప్పుడు చూసినా ముప్పై మూడు కోట్ల మంది దేవతలే అంటాము. ఎందుకు వాళ్ళ నెంబర్ పెరగట్లేదు? ఇది మన నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.